సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. driving licence పొందేవారికి కేంద్రం శుభవార్త అయితే చెప్పింది. సో మనకు కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. జూన్ ఒకటి నుంచే శ్రీకారం చుట్టబోతున్నారన్నమాట. ఇక్కడ నుంచి డ్రైవింగ్ లైసెన్సుల కోసం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ చుట్టూ తిరిగి స్లాట్ బుక్ చేసుకోవడం, తలకాయ పొడి పడడం, డ్రైవింగ్ టెస్టులు చేయడం ఇటువంటి ఏమైతే ఉండవన్నమాట. డైరెక్ట్గా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ నుంచి అయితే చేసుకోవచ్చు. అయితే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్కి అయితే వారికి నిబంధనలు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో కనీసం ఒక ఎకరా భూమి అయితే ఉండాలి. నాలుగు ఫోర్ వీలర్కి సంబంధించి డ్రైవింగ్ కేంద్రాలకు అదనంగా రెండు ఎకరాల స్థలం కూడా ఉండాలి. డ్రైవింగ్ శిక్షణ కేంద్రంలో తప్పనిసరిగా తగిన పరీక్షా సౌకర్యాలు అయితే కలిగించాలి, కలిగి ఉండాలి. ట్రైనర్లు కనీసం ఉన్నత పాఠశాల డిప్లొమా లేదా తత్సమాన విద్యను కలిగి ఉండాలి. కనీసం ఐదు సంవత్సరాల డ్రైవింగ్ అనుభవం కూడా ఉండాలి వారికి. ట్రైనర్లు బయోమెట్రిక్ మీద, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సిస్టమ్స్ మీద ఫండమెంటల్ బేసిక్ అయితే తెలిసి ఉండాలి. అలాగే లైట్ వెహికల్ ట్రైనింగ్ తప్పనిసరిగా నాలుగు వారాల్లో పూర్తి చేయాలి. కనీసం ఇరవై తొమ్మిది గంటల శిక్షణ అయితే ఉండాలి. అదేవిధంగా భారీ మోటార్ వాహనాలకు ముప్పై ఎనిమిది గంటల శిక్షణ ఉంటుంది. ఈ శిక్షణ ఆరు వారాలకు పూర్తి చేయాలి. ఇక ఫీజులకు సంబంధించి చూసుకుంటే కొత్త ఫీజులు అయితే మనకి ఎల్ఎల్ఆర్ పొందడానికి రెండు వందలు, లెర్నర్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవడానికి రెండు వందలు, అంతర్జాతీయ లైసెన్స్ పొందడానికి వెయ్యి రూపాయలు, శాశ్వత లైసెన్స్ కోసం రెండు వందలు అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రైవేట్ ఏజెన్సీల నుంచి అయితే కొత్తగా లైసెన్స్లు అయితే ఇవ్వబోతున్నారు తక్కువ రేట్లకి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.